హలో అండి, welcome to Maguva channel the world. నేను మీ విజయ రాఘవ. ఈరోజు నేను మీకు Mushoom curry ఎలా థిక్గా చేయాలో, వాటర్ లేకుండా అలాగే హెవీ మసాలాలు లేకుండా అయితే చూపిస్తానండి. ఇది చపాతీస్లో కానీ సైడ్ రైస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే రెడీమేడ్ మష్రూమ్స్ అయితే తీసుకున్నానండి. ఈ మష్రూమ్స్కి పైన కొంచెం మడ్డి అయితే ఉంటుంది కదండి, ఆ మడ్డి పోవడానికి నేను ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకొని ఈ మష్రూమ్స్ మొత్తాన్ని ఆ బౌల్లో నానబెట్టాను. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనం అలా నానబెట్టి వదిలేసామంటే దానిపైన ఉన్న మట్టి మొత్తం క్లీన్ అయిపోతుంది, సెపరేట్ అయిపోతుందండి. అలాగే ఈ పైన పీలు కూడా బ్రౌనిష్గా ఉంటుంది కదా, అది కూడా మనకి శుభ్రంగా వచ్చేసేస్తుంది. చూడ్డానికి కూడా చాలా వైట్గా ఉంటుంది, బాగుంటుందండి. సో ఇలాగైతే మనం మొత్తంగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా మనం ఒక టూ పీసెస్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. పెద్దవాళ్ళైతే ఇలా తింటారు కానీ చిన్నపిల్లలు అయితే తినలేరండి. పెద్ద ముక్కలు వాటికి వాళ్ళకి నోట్లోకి వెళ్ళడానికి కొంచెం కష్టంగా అనిపిస్తాయి. అందుకని నేను వాళ్ళు కూడా తినడానికి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా చేయటం వల్ల మనకి కర్రీ కూడా చాలా ఎక్కువగా క్వాంటిటీలోకి అయితే వస్తుందండి. పెద్ద ముక్కలు అయితే అంతగా ఆటి రాదు, అందుకని సన్నగా కట్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను టూ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలను కూడా మనం మంచిగా పీసెస్గా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా. నెక్స్ట్ అలాగే టమాటోలు కూడా తీసుకోవాలండి. ఒక త్రీ టమోటాలు అయితే తీసుకున్నాను. వీటిని కూడా మనం పండువి అయితే తీసుకోవాలండి. పండువి తీసుకుంటే ఏమవుతుంది, టేస్ట్ బాగా వస్తుంది, కొంచెం పులుపు కూడా వస్తుందండి. కర్రీకి కొంచెం పులుపు మనం చింతపండు యాడ్ చేయక్కర్లేదు, ఇవి ఇలా అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి, ఒక ఫిఫ్టీ ఎంఎల్ దాకా. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్స్ రెండు వేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకోవాలండి. మొత్తం కలిసేలాగా అటు ఇటు తిప్పుకొని ఇంకా మూత పెట్టి వదిలేసేసామంటే కొంచెం మగ్గిపోతుంది. చూసారా ఎలా మగ్గిపోయిందో? కొంచెం నేనైతే పక్కకు వెళ్ళాను, అందువల్ల మాడిపోయింది. సో ఇలా మగ్గిన తర్వాత మనం ఒక గ్రైండర్లో తీసుకొని మెత్తటి పేస్ట్ అయితే చేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం మళ్ళీ ఒక ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఆయిల్ అయితే వేసుకొని పోపు, మళ్ళీ సన్నగా తరుగుకున్న ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని మనం మంచిగా కలుపుకోవాలండి.
కొంచెం అవి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ముక్కలు అయితే ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పసుపు పసుపు కూడా వేసుకొని మనం మొత్తం కలితిప్పుకోవాలండి. అంటే ఆయిల్, సాల్ట్, పసుపు ముక్కలకి మొత్తం పట్టేలాగా కలతిప్పుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసినా సరే దాంట్లో వాటర్ మొత్తం వచ్చేస్తాయండి. మష్రూమ్స్లోనే వాటర్ ఉంటుంది, వాటర్ క్వాంటిటీ. మనం ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయక్కర్లేదు. మీరు చూస్తున్నారు కదా, అలా వాటర్లో ఉడికిపోతాయి. అలాగే ఒక్క టేబుల్ స్పూన్ ఒక్క స్పూన్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత రెడీ చేసుకున్న మనం టమాటో అలాగే ఆనియన్స్ ప్యూరీ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని కూడా మనం వేసుకొని ఒక స్పూను కారం అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకొని కలుపుకోవాలండి. ఇలా చేయటం వల్ల చూస్తున్నారా గ్రేవీ ఎంత థిక్గా ఉందో. ఇదే కాదండి, సో మూత పెట్టి కొంచెం వదిలేయాలి ఒక టూ మినిట్స్. ఈ గ్రేవీ హైలైట్ అవ్వడానికి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ పల్లీలు, అలాగే ఒక స్పూన్ జీడిపప్పు, ఎండుమిర్చి, నువ్వులు, గసాలు ఇవి కూడా అన్ని టేబుల్ స్పూన్ చొప్పున వేసుకొని మంచిగా వేయించుకోవాలండి లైట్గా. తర్వాత మెత్తటి పౌడర్ అయితే మనం చేసుకోవాలి. ఇందాక మరుగుతున్న ఆ గ్రేవీలో మనం ఈ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నిజంగా ఈ పౌడర్ వల్ల కర్రీకి చాలా చాలా టేస్ట్ అయితే వస్తుందండి, చాలా హైలైట్. మనం ఎలాంటి వాటర్ అంటే వాటర్ మనం లైట్గా ఒక గిద్ద వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము అంతే. ఎలాంటి వాటర్తో మనకి అవసరం లేదు, ఎలాంటి గరం మసాలాలు కూడా అవసరం లేదు. ఎందుకంటే నైట్ తినే వాళ్ళకి స్టమక్ మనకి హెవీగా ఉండకుండా లైట్గా ఉంటుందండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకైతే నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.